హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం జాబిల్లి కోసం పార్ట్ వన్ థర్టీ వన్ విందాం. సుధీర్ ఇషాన్ ఆఫీస్కి వెళ్ళాడు. అతను కలవాలని అడిగితే అపాయింట్మెంట్ ఉందా అని అడిగారు. లేదు, కానీ అర్జెంటుగా కలవాలన్నాడు సుధీర్. సార్ మీటింగ్లో ఉన్నారు, కూర్చోండి అన్నాడు మహేష్, అతను ఎవరో తెలియక. సరే అంటూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు సుధీర్. దాదాపు గంట తర్వాత మీటింగ్ ముగించుకుని తన క్యాబిన్కి వెళ్తూ సడన్గా వెయిటింగ్ హాల్లో కూర్చున్న సుధీర్ని చూసి ఇషాన్ ఆగిపోయాడు. తాను చూస్తోంది కలా నిజమా అతనికి అర్థం కాలేదు. తల విదిలించి మళ్ళీ చూశాడు. సుధీరే, వీడేంటిక్కడ? ఎవరికోసం వచ్చాడు వీడు? నా కోసమా? నా కోసమైతే ఫోన్ చేస్తాడు కదా. దాదాపు సంవత్సరం నుంచి నాకు ఫోన్ చేయడం లేదు, మాట్లాడడం లేదు. తను ఫోన్ చేసినా సరే ముక్తసరిగా మాట్లాడి పెట్టేస్తున్నాడు. తాను కూడా ఇంక వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఫోన్ చేయడం మానేశాడు. ఇప్పుడు హఠాత్తుగా ఇక్కడ ప్రాణ స్నేహితుడిని చూసేసరికి ఇషాన్కి సంతోషం కలిగింది. వెంటనే పలకరించబోయి ఆగాడు. వీడు నా కోసం వచ్చాడా, లేకపోతే ఇంకెవరినైనా కలుసుకోవడానికి వచ్చాడా? ఆలోచనలతో అలాగే నిలబడిపోయాడు. అతను ఆగడంతో ఏంటన్నట్టుగా చూశాడు మహేష్. ఇషాన్ సుధీర్ వైపు చూపిస్తూ అతను ఎవరికోసం వచ్చాడో కనుక్కున్నావా అంటుండగా ఈలోపే అతన్ని చూసిన సుధీర్ లేచి గబగబా అతని దగ్గరకు వచ్చాడు. ఎలా ఉన్నావురా? దాదాపు సంవత్సరం తర్వాత స్నేహితుడిని చూస్తున్న సంతోషం సుధీర్ కళ్ళల్లోనూ మాటల్లోనూ కనిపించింది. నువ్వు నా కోసం వచ్చావా? ఇషాన్ మాటల్లో ఆశ్చర్యం కనిపించింది. నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం వస్తాన్రా? సుధీర్ అతను కౌగిలించుకున్నాడు. మునిపటిలా ప్రేమగా తను హత్తుకున్న సుధీర్ని చూసి తన కోసమే వచ్చాడన్న నమ్మకం కలిగి ఇషాన్లో సంతోషం పరవళ్లు తొక్కింది. అతను కూడా సుధీర్ని హత్తుకుని, ఇప్పటికి నేను గుర్తొచ్చానురా నీకు? ఇన్ని రోజులు ఫోన్ చేయకుండా హఠాత్తుగా ఇలా వచ్చేసరికి నా కోసం అనుకోలేదు. ఎందుకురా నాకు దూరంగా ఉన్నావు? నేనేం చేశాను? అందరూ నన్ను దూరం చేశారు. అతని గొంతులో బాధ తొంగి చూసింది. అతని గొంతులో బాధను గమనించిన సుధీర్, అదేం లేదురా, ఏదో అలా జరిగిపోయింది, సారీ, క్షమించు, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, ఇక నుంచి నిన్నెప్పుడూ వదలను, సరేనా? మరింతగా హత్తుకుంటూ అన్నాడు సుధీర్. నిజంగానా? సంతోషంగా అన్నాడు ఇషాన్. ఇక నుంచి నిన్ను వదలను, ఇంతకు ముందులా మన స్నేహం మళ్ళీ కొనసాగించాలనుకుంటున్నాను, సుధీర్ నవ్వాడు. ఇషాన్ సంతోషపడుతూ, నిజంగా అంటున్నావా? మళ్ళీ నేను ఫోన్లు చేస్తే ఎత్తకుండా మాట్లాడకుండా ఏడిపిస్తావా? బాధగా అన్నాడు. లేదు లేదు, ఈసారి అలా చేయనన్నాడు సుధీర్. అవునరా, నా కోసం వచ్చిన వాడివి నాకు ఫోన్ చేయొచ్చు కదా, లేకపోతే నా పిఏకి చెప్తే వెంటనే వచ్చేవాడు కదా, ఇంతసేపు వెయిట్ చేయడం ఎందుకు అన్నాడు ఇషాన్. నిన్ను సర్ప్రైజ్ చేద్దామని ఫోన్ చేయలేదురా, నీకోసం అడిగాను, నువ్వు మీటింగ్లో ఉన్నావన్నారు, వెయిట్ చేయమన్నారు, అందుకే కూర్చున్నానన్నాడు సుధీర్.
మహేష్, నాకు చెప్పాలి కదా నా కోసం ఒకరు వచ్చారని. వీడు నా బెస్ట్ ఫ్రెండ్, ఎంత బిజీలో ఉన్నా సరే, అదెంత ఇంపార్టెంట్ అయినా సరే నాకు చెప్పాలి. ఇక నుంచి ఎప్పుడూ ఇలా చేయకు, సరేనా? సీరియస్గా అన్నాడు ఇషాన్. అలాగే సార్, ఈసారి మీకు అంత ఇంపార్టెంట్ అని నాకు తెలియదు కదా సార్. ఎవరో మిమ్మల్ని కలవడానికి వచ్చారేమోనని మీటింగ్ జరుగుతుంది కదా అని వెయిట్ చేయమంటే సార్ ఓకే అని వెయిట్ చేస్తానని అన్నారు. మీ ఫ్రెండ్ అని నాకు సార్ చెప్పలేదు, లేకపోతే వెంటనే మీకు ఇన్ఫామ్ చేసేవాడిని. సారీ సార్ అన్నాడు మహేష్. పోనీలేరా, మీటింగ్లో డిస్టర్బ్ చేయడం ఎందుకని, పైగా నేనెవరో తెలియదు కాబట్టి చెప్పలేదనుకుంటా. వదిలే, ఇప్పుడు ఏమైందని నీకోసం ఆ మాత్రం వెయిట్ చేయలేనా? మీటింగ్ మధ్యలో వదిలి రావడం కూడా బాగుండదు, ఎంతో ఇంపార్టెంట్ అయి ఉంటుంది కదా. నా కోసం అలా వదిలొస్తే మిగతా వాళ్ళు ఏమనుకుంటారు అన్నాడు సుధీర్. ఏమనుకుంటారా? ఏమనుకోరు, నువ్వు నాకు ఎంత ఇంపార్టెంట్ అనేది తెలుసుకుంటారు. దాదాపుగా సంవత్సరన్నర అయ్యింది కదా మనం కలుసుకొని. అలాంటిది నువ్వు నా కోసం ప్రేమగా వస్తే నేను ఇంతసేపు వెయిట్ చేయించడం నాకేం నచ్చలేదు, బాధపడుతూ అన్నాడు ఇషాన్. అబ్బా ఇషాన్, నువ్వు మరీ అంత ఫీల్ అవ్వకు, నేను కూడా ఫ్రెండ్ అని చెప్పలేదులే. చెప్తే తను కూడా నీకు వెంటనే ఇన్ఫామ్ చేసేవాడేమో. అయినా మీటింగ్ మధ్యలో వదిలేసి వస్తే కొద్దిసేపు మాట్లాడుకుంటాం అంతే కదా. కానీ ఇప్పుడు చూడు, చాలాసేపు టైం స్పెండ్ చేయొచ్చు కదా, రా ఇంకా వదిలే అన్నాడు సుధీర్. సరే నా క్యాబిన్కి వెళ్దాంరా. సుధీర్ తన కోసం రావడంతో ఇషాన్ మనసంతా సంతోషంతో నిండిపోయింది. స్నేహితుని చూసి ఆగలేకపోతున్నాడు. అతన్ని వదలకుండా తీసుకెళ్తూ, మహేష్ మా ఇద్దరికి రెండు కాఫీలు పంపించన్నాడు. అలాగే సార్ అన్నాడు మహేష్. సుధీర్ని తన క్యాబిన్కి తీసుకెళ్లి కుర్చీలో కూర్చోబెట్టాడు. చాలా సంతోషంగా ఉందిరా, నువ్వు నా కోసం వచ్చావంటే ఇంకా నమ్మలేకపోతున్నాను. నా మీద కోపం పోయిందా అని అడిగాడు ఇషాన్. నీ మీద నాకెందుకు ఉంటుందిరా కోపం? అతను అలా సూటిగా అడిగేసరికి సుధీర్ తడబడ్డాడు. నాకు తెలుసురా నా మీద నీకు చాలా కోపంగా ఉందని, అది కూడా వర్షిణి విషయంలోనే నువ్వు నా మీద కోపం తెచ్చుకున్నావని కూడా నాకు అర్థమైంది. అందుకనే తన్నిద్దరం కలిసి వెతికిన తర్వాత నుంచే నువ్వు నాతో మాట్లాడడం మానేశావు. నేను ఫోన్ చేసినా పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. దాంతో ఇంక నేను కూడా నేను బాధ పెట్టడం ఎందుకని వదిలేశాను. నిజంగా వర్షిణి విషయంలో నేను చాలా బాధపడుతున్నానురా, నన్ను నమ్ము సుధీర్, చేతులు పట్టుకుంటూ బాధగా అన్నాడు ఇషాన్. నువ్వు అన్నది నిజమే ఇషాన్, వర్షిణి విషయంలోనే నాకు నీ మీద బాగా కోపం వచ్చింది, బాధ కూడా కలిగింది. తను నువ్వు అలా మోసం చేయడం అస్సలు నచ్చలేదురా నాకు. అందుకే నీతో మాట్లాడాలనిపించక దూరం అయ్యాను. పందెం కోసం తన జీవితాన్ని నాశనం చేయడం ఏంటన్న బాధరా నాది. సుధీర్ కూడా ఓపెన్ అయ్యాడు.
నిజమేరా, పందెం వేసి వర్షిణి జీవితాన్ని నాశనం చేశాను. అప్పుడేం అనిపించలేదురా, గెలవాలన్న ఆలోచన తప్ప. ఒక మనిషిని బాధ పెడుతున్నానే, ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నానే, నన్ను నమ్మి నా మీద ప్రాణం పెట్టుకున్న నా హనీని మోసం చేస్తున్నాను, తను బాధ పెడుతున్నానని ఆ ఆలోచన నాకు అప్పుడు రాలేదు. గెలిచానన్న గర్వం తప్ప తనలాంటి వజ్రాన్ని వదులుకుంటున్నానని అర్థం చేసుకోలేకపోయాను నేను. కానీ నాకు తర్వాతనే అర్థమైందిరా తను ఎంతగా మిస్ అయ్యానో, ఎంతగా ప్రేమిస్తున్నానో. అప్పుడు నువ్వెంత చెప్పినా నా బుర్రకెక్కలేదు. ఫ్రెండ్స్ ప్రోద్బలంతో ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయిని పడగొట్టలేనా అన్న అహంకారం నాదప్పుడు. తనెందుకు నాకు లొంగదు అన్న పట్టుదల, వాళ్ళ ముందు గెలిచి నా గొప్పతనం నిరూపించుకోవాలనుకున్నాను. ఇది తప్ప తన గురించి, తన ప్రేమ గురించి పెళ్లి చేసుకుని వదిలేస్తే తన జీవితం ఏమైపోతుంది, తన పేరెంట్స్కి తను ఏం సమాధానం చెప్పుకుంటుంది, సమాజంలో తలెత్తుకుని తిరగగలదా అని నేనేం ఆలోచించలేదురా. తనను చేజార్చుకున్న తర్వాత కానీ నాకు అర్థం కాలేదు తనని నేను ఎంత ప్రేమిస్తున్నాననేది. ఇషాన్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. దాంతో సుధీర్ ఓదార్పుగా ఇషాన్ భుజం తట్టాడు. ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు, నీ తప్పుకు పశ్చాత్తాపడుతున్నావు, అది చాలరా అన్నాడు సుధీర్. ఇప్పుడు పశ్చాత్తాపడి ఏం లాభంరా, అంతా చేజారిపోయింది బాధగా అన్నాడు ఇషాన్. ఏమైందిరా, ఎందుకింత బాధపడుతున్నావు అని అడిగాడు సుధీర్. వర్షిణి నన్ను క్షమించడం లేదురా, నేను మారిపోయాను, నిన్న భార్యగా స్వీకరిస్తాను, మా వాళ్ళకు చెప్తాను, చేసిన దానికి నేను పశ్చాత్తాపడుతున్నాను, నన్ను క్షమించంటూ ఎంతగా వేడుకుంటున్నా కూడా వినడం లేదురా, నాకు అస్సలు అవకాశం ఇవ్వడం లేదు. ఇక వర్షిణి నన్ను క్షమించదురా, తన జీవితంలో నాకు చోటు ఇవ్వదు. ఇషాన్ కళ్ళల్లోంచి నీళ్లు జారిపడ్డాయి. అది చూసిన సుధీర్, అరే ఏంట్రా ఇది, అతని కన్నీళ్లు తుడుస్తూ, అలా ఏం జరగదు, వర్షిణి గురించి నాకు తెలుసు, తను చాలా మంచిది, నిన్ను తప్పకుండా క్షమిస్తుంది, నిన్ను ప్రాణంగా ప్రేమించిందిరా, ఇప్పటికీ ప్రేమిస్తుంది. కానీ నువ్వు చేసిన పనికి తన మనసు బాధపడుతోంది, క్షమించడానికి కాస్త టైం పడుతుందిరా. నీ మీద ఇప్పుడు తనకు కాస్త కోపం తప్ప ద్వేషం పగలాంటివేమీ లేవురా, నాకు ఆ విషయం తెలుసు, నువ్వు బాధపడకు సుధీర్ ఓదార్చాడు. సుధీర్ మాటలకి ఇషాన్ ఆశ్చర్యంగా చూస్తూ, నీకెలా తెలుసురా ఇంతగా చెప్తున్నావు అని అడిగాడు. వర్షిణిని కలిశానురా. అతని మాట పూర్తి కాకముందే, వాట్, వర్షిణి కలిసావా? తను ఇక్కడ ఉందని నీకెలా తెలుసు షాక్ అవుతూ అడిగాడు. తనిప్పుడు మా సీఈఓ. ఏమంటున్నా మరింత ఆశ్చర్యంగా అడిగాడు ఇషాన్. ఒరే నువ్వు పూర్తిగా చెప్పని, నేను చెప్తుండగానే నువ్వు మాట్లాడేస్తున్నావు చిరుకోపంగా అన్నాడు సుధీర్. సరే సరే చెప్పు. వర్షిణిని తన సీఈఓ అనడం ఏంటో, ఎలా కలిశాడేంటో అనేది అసలు అర్థం కావడం లేదు ఇషాన్కి.
నేను వర్షిణి వాళ్ళ ఫార్మా కంపెనీలో రీసెర్చర్గా పనిచేస్తున్నాను. ఆ మాటకి ఇషాన్ పరమాశ్చర్యంగా సుధీర్ని చూశాడు. తను నేను ఫ్యాక్టరీ విజిటింగ్కి వచ్చింది, అప్పుడే కలిశాను. తనంతకుముందే సీఈఓగా ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతుండగా టీవీలో చూశాను. కలవాలా వద్దా అని ఆలోచనలో ఉండగా తనేమో ఫ్యాక్టరీకి వచ్చిందంటూ జరిగిన విషయం మొత్తం చెప్పాడు సుధీర్. బాబు గురించి మరికొన్ని ముఖ్యమైన విషయాలు తప్ప మిగతా విషయాలన్నీ చెప్పాడు సుధీర్ ఇషాన్తో. ఇంటికి వెళ్ళి డిన్నర్ చేసిన విషయం, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి మృదుల్లో సంగీతను కలిసిన విషయం కూడా చెప్పాడు. సుధీర్ ఆ మాటలన్నీ చెప్తుంటే సుధీర్ చెప్తున్న విషయాలన్నింటినీ సంభ్రమాశ్చర్యాలతో వింటూ నోరు తెరిచాడు ఇషాన్. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.